అందరికీ నమస్తే, welcome to my channel south ఆఫ్రికాలో మీ Adapaduchu.
Hello అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel south ఆఫ్రికాలో మీ Adapaduchu. నా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేసి ఇలాగే నన్ను ఎంకరేజ్ చేస్తూ ఉండండి. సో ఇవాళ నేను యాక్చువల్గా క్విక్గా మన బోంగి ఉంది కదా, బోంగి వచ్చేసరికి మన ఆఫ్రికన్ ఫుడ్ కుక్ చేస్తుందన్నమాట. సో ఆఫ్రికన్ ఫుడ్ ఇక్కడ వచ్చేసరికి పప్ అంటారు. సో తను స్టార్ట్ చేస్తుంది, ఆల్రెడీ బాయిల్ పెట్టిందన్నమాట. వాటర్ చూసారా? సో ఫస్ట్ అయితే వాటర్ తీసుకొని బాయిల్ చేసుకుంటారన్నమాట. సో ఇది ఏదైతే ఉందో మొక్కజొన్న పిండి అంటారు. ఆ మొక్కజొన్న పిండితో ఇలా వాటర్ కలుపుకొని దాంట్లో వేసి మిక్సప్ చేస్తారన్నమాట. సో మీకు కూడా వాళ్ళ ఆఫ్రికన్ ఫుడ్ కర్రీ ఎలా వండుకుంటారని చూపిద్దామని సరదాగా నేనైతే ఈ వీడియో చేస్తున్నాను, చూసేయండి, ఓకేనా? What is this Bongi? This is they call, what do you call this is?
It's a pap.
Pap, but they do with mealie meal.
Yeah, I mix mealie meal and water, and then I put few days so that it can become soft.
Okay.
Yes.
So ఇందులో వచ్చేసి మిల్లీ మీల్ వేసిందంట అండి వాటర్లో. అలాగే what did you put? Mealie meal and Water only both.
Mealie meal and water.
Okay, so ఆ లంప్స్ లేకుండా ఉంటుందని చెప్పి ఇలా వాటర్లో మిక్స్ చేసుకుంది. అండ్ గిన్నెలో వచ్చేసరికి బాయిల్ చేసుకుంటుంది వాటర్. సో ఇప్పుడు ఇది అందులో వేస్తుంది అన్నమాట, చూద్దాం మనం, ఓకేనా? సో ఇదైతే ఏదైతే వాటర్లో మిక్స్ చేసుకున్నారో ఇది మొక్కజొన్న పిండి అండి. సో మీకు చూపిస్తాను ఎలా ఉంటుందో. సో అది వాటర్లో మిక్స్ చేసుకొని మరుగుతున్న నీళ్ళల్లో ఇలా వేసేసుకుంటారన్నమాట. సో మనకి ఉప్మా ఎలా ఉంటుంది, తెల్ల ఉప్మా ఆ విధంగా గట్టిగా తయారవుతుంది. కానీ చాలాసేపు అయితే మిక్స్ చేస్తూ ఉంటారండి. పిండి వచ్చేసరికి ఇలా ఉంటుంది. సో ఇది వచ్చేసరికి చూసారు కదా, ఇలాగా మొక్కజొన్నతో చేసిందండి. ఇది ఇలా ఉంటుంది, చిన్న సన్న రవ్వలా ఉంటుంది. సో ఇది చాలా చాలా బలం అండి. సో ఇది వాటర్లో కలిపేసుకొని చక్కగా వీళ్ళు అందులో వేసేసుకొని మరిగించుకుంటారన్నమాట. చూసారు కదా, ఇంకా అది బాగా బాగా మగ్గాలన్నమాట. మగ్గి బాగా తిప్పుతానే ఉంటారు వీళ్ళు. Now what you doing, Bongi? After you mix it in the water, you have to put.
I wait few 5 or 6 minutes and then I supposed to put mealie meal again.
Okay, after 5-6 minutes అయిన తర్వాత, ఇది అయిన తర్వాత మగ్గిన తర్వాత మళ్ళీ ఇంకా యాడ్ చేస్తూనే ఉంటుందండి మిల్లి మీలు. నేను మీకు చూపిస్తూ ఉంటాను, ఓకేనా? Okay Bongi, you can put it. What do you like more, pap or rice?
I like more pap because pap is our traditional food.
Your traditional food.
<laughs> Yes.
What you cook generally with pap, combination of?
There is a different curry.
Curry.
There is a traditional curry like the vegetables, but I like to eat pap with meat.
Okay. Meat.
Yeah.
Okay, meat like chicken, lamb.
<laughs> Yeah, like chicken and meat like beef.
Okay. Beef. Okay.
Yeah.
Okay. So జనరల్గా వచ్చేసరికి ఈ పప్పులోకి చికెన్ కర్రీ కానీ, ల్యాంబ్ కర్రీ కానీ, బీఫ్ కర్రీ కానీ, లేకపోతే vegetables, Traditional vegetables అన్నీ కలిపి కూడా చేసుకుంటూ ఉంటుంది.
And traditional vegetables.
ఆ కర్రీ బాగుంటుందని చెప్తుంది బోంగి. సో జనరల్గా బీఫ్ అయితే not allow చేయనండి నేను, మన ఇంట్లో బీఫ్ వండుకోవడానికి అలౌ చేయను. సో ఎప్పుడన్నా చికెన్ మేము తెచ్చినప్పుడు తను వండుకుంటూ ఉంటుంది అన్నమాట. సో అది మాట. ఇంకా ఇది బాయిల్ అవుతూ ఉంది. సో దాన్ని బాగా కలుపుతూ ఉండాలన్నమాట. సో గట్టిగా అయ్యే వరకు కలుపుతూ ఉంటుంది. సో మగ్గిన తర్వాత ఇంకా వేస్తూనే ఉంటుందన్నమాట. నేను మళ్ళీ చూపిస్తాను ప్రాసెస్ అది.
ఒక 5 నుంచి 6 నిమిషాలు ఇలాగ మగ్గిన తర్వాత అండి, ఇప్పుడు పొడిపిండి ఉంది కదా, ఈ పొడిపిండిని మళ్ళీ వేసుకుంటూ ఉంటుందన్నమాట. ఇది ఒక 2 కప్పులు మళ్ళీ వేసుకొని పొడిపిండి మళ్ళీ దాంట్లోనే కలుపుతూ ఉంటుందన్నమాట. ఇది చూసారు కదా, ఆ కలిపే విధానం కూడా వాళ్ళు ఇలా సైడ్కి ఆ స్పూన్తో గరిటెతో ఇలాగ అంటూ కలుపుతూ ఉంటారు, అంటే సాఫ్ట్గా అవ్వడనమాట. ఇలా కలపడం వల్ల ఉండలు కూడా కట్టవన్నమాట. సో కలుపుతానే ఉండాలి, పిండి వేసిన వెంటనే ఎక్కువసేపు ఉంచకుండా ఇలా కలుపుతూ ఉంటారు. సో సేమ్ మనము రాగి ముద్ద అయితే ఎలా చేస్తామో ఆ రాగి ముద్ద చేసినప్పుడు కూడా మనం పొడిపిండి ఒకవేళ వేసినప్పుడు సో మనం ఇలా కలుపుతూ ఉంటాం కదా, అదే ప్రాసెస్లో వీళ్ళు కలుపుతూ ఉంటారండి. మొత్తం అంతా ఆ పిండి ఏదైతే వేస్తూ ఉండంగానే అలా కలుపుతూ ఉండాలన్నమాట. మెయిన్గా ఈ పప్పు తయారీ దాంట్లో అండి ఎక్కువ ఈ కలపడంలోనే ఉంటుందన్నమాట. ఈ ప్రాసెస్ ఎక్కువ కలుపుతూనే ఉండాలన్నమాట. 2-3 సార్లు ఇలా పొడిపిండి వేసుకుంటూ వేసుకుంటూ అది సాఫ్ట్గా వచ్చే వరకు ఇలా కలుపుతూనే ఉంటారన్నమాట. అలాగే చెక్క స్పూన్ ఉంటుంది కదా, ఆ చెక్క గరిటెతోనే ఇలాగా కలపడానికి వీలుగా ఉంటుంది. ఎక్కువ అదే వాడుతుంది అన్నమాట ఈ పప్పు చేసినప్పుడల్లా. ఇలా గట్టిగా సాఫ్ట్గా అయ్యే వరకు కలుపుతూ ఉంటారండి.
Bongi, you done almost now?
Yeah, I'm done now. Then I close, I put the cap, I close 2 minutes.
And you done, pap is done.
Then it's done. Yeah, pap is done.
Pap is done.
<laughs>
So ఇదంతా ఇంకొక 10 minutes close చేసేస్తుంది అంట అండి. మన ఎక్స్ట్రా మిల్లి మిల్లి యాడ్ చేసిన తర్వాత అప్పుడు అయిపోయినట్టే అంటుంది. సో అదండి ఆఫ్రికన్ ఫుడ్ పప్పు. <laughs> మీకు తర్వాత కర్రీ కూడా చూపిస్తాను, ఓకేనా?
ఫైనల్గా అయితే ఇలాగా పప్పు చేసుకున్న తర్వాత ఇక్కడ పక్కకి తీసుకొని ఇది కలుపుతూ ఉంటుందన్నమాట. అంటే ఇప్పుడు చూసారా, చిన్న చిన్న రౌండ్ ఉండల్లాగా చేసుకొని ఇలా పెట్టుకుని మనకి రాగి ముద్ద ఎలా చేసుకుంటామండి మనము, సో ఇలా రౌండ్గా మనం తడి చేసుకుంటూ ఉండలా చేసుకుంటాం కదా, అలాగే వీళ్ళు కూడా మాట ఒక్కొక్క ఉండలాగా ఇలా చేసి పక్కన పెట్టుకుంటూ ఉంటుంది. సో నేను అడిగాను అనమాట, ఎందుకు ఇలా చేసి పెట్టుకుంటావు, అందులో ఉంచుకోవచ్చు కదా అంటే, ఈ పప్పు ఆ గిన్నెలో కుక్ చేసినప్పుడు అంట కింద అడుగంటుతుందంట, కొంచెం మాడినట్టు ఉంటుంది. సో అందులో ఉంచేస్తే అది కొంచెం దానివల్ల పాడైపోయే ఛాన్స్ ఉంటుంది. సో అందుకని ఇలాగా మనము అయిపోయిన తర్వాత ఇలాగ తీసుకొని సాఫ్ట్గా ఇలాగా ముద్దల్లాగా చేసుకొని పక్కన పెట్టుకుంటే కావాల్సినప్పుడల్లా అది ఒక్కొక్క ముద్ద ఇలా తీసుకొని కర్రీతో తింటారంట అండి. సో ఇది 2 రోజులకి అలా చేసుకొని అలా పెట్టుకుంటుంది అన్నమాట, పాడవదు. ఈవెన్ మనకేమో వింటర్ కూడా కదా, ఇక్కడైతే తొందరగా అయితే పాడవదు, చలికాలం అయితే స్టార్ట్ అయిపోయింది కదా. ఇక్కడ తనని అడుగుతున్నా అనమాట క్లారిటీగా ఎందుకు ఇలా పెట్టుకుంటావు అని అంటే, సేమ్ మన రాగి ముద్దలు ఎలాగ అలా ముద్దలు చేసుకొని ఇలా పెట్టుకుంటుంది అనమాట. కావాల్సినప్పుడల్లా తింటుంది, లంచ్కి డిన్నర్కి అలాగా తను డివైడ్ చేసుకుంటుంది అనమాట. సో అది ఇక్కడ నేను అడుగుతున్నాను, మన బుండోడు వెనకాల నుంచి మాట్లాడుతున్నారు కదా, సో అందుకని నేను మ్యూట్ చేసేసి ఇంకా నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. మనం రోజు రైస్ ఎలా తింటామో వాళ్ళకి ఈ ఫుడ్ రైస్ లాగా అన్నమాట. వాళ్ళకి డైలీ ఫుడ్ ఇలాగ పప్పుతో తింటారన్నమాట, వాళ్ళు ఇష్టంగా తింటారు. దీంట్లో ప్రాపర్ కర్రీ ఉంటేనే బాగుంటుంది, సేమ్ మన రైస్ లాగా అండి. ఉత్తిగా తింటే మాత్రం చాలా చప్పగా ఉంటుందన్నమాట. పిల్లలు కూడా తింటారు అప్పుడప్పుడు.
Hi Bongi, what are you cooking? Which curry?
I'm cooking cabbage here. I mix onion, carrots, and cabbage, and then I first put cooking oil, and then I put cabbage and carrots.
Okay. ఆహా. Carrot. Okay.
Yeah, same time.
Same time.
Yes.
ఇందులో వచ్చంటండి ఆయిల్ వేసిన తర్వాత క్యాబేజ్, క్యారెట్ ఇలాగా సన్నగా తరుక్కున్నారు, చిల్లీస్ ఇవన్నీ వేసి మిక్స్ చేసేసిందన్నమాట ఒకేసారి. అది వీళ్ళకి పప్పు వండుకున్నారు కదా, ఆ పప్పులోకి కర్రీ మాట ఇది వేసుకొని తింటారు. ఇది చక్కగా ఉడికే వరకు ఉంటుంది, సాల్ట్ కూడా వేసుకుంటారు అన్నమాట. అది వీళ్ళ కర్రీ.
ఈ కర్రీ మామూలుగా చేసుకుంటూ ఉంటుంది. సో డిఫరెంట్ ఇందులో పొటాటోస్ కూడా వేసుకుంటూ ఉంటుంది అన్నమాట ఒక్కొక్కసారి. సో ఇది తొందరగానే మగ్గిపోతుందండి, సింపుల్గా చేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. నేను కూడా టేస్ట్ చూశాను, సో బాగుంటుంది అన్నమాట. మొత్తానికైతే వాళ్ళ పప్పు అండ్ కర్రీ అయితే ఇది మాట. క్యాబేజ్ కర్రీ చేసుకుంది వాళ్ళ బొంగి. మీకు కూడా సరదాగా ఇక్కడ ఆఫ్రికన్ ఫుడ్ ఏం తింటారు, ఎలా చేసుకుంటారు అని చెప్పి అప్పటికప్పుడు ఈ వ్లాగ్ అయితే మీకు చేశానండి, మీకు కూడా సరదాగా చూపిద్దామని చెప్పి. సో మొత్తానికైతే ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you అండి. Take care, bye.
Please do like, share, subscribe to my channel South Africa Lo Mi Adapaduchu.